Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చూడండి, నేను ఇడ్లీ అయితే వేస్తున్నా. ఫస్ట్ అయితే మినపప్పు అయితే నానబెట్టుకున్నా పని నుంచి రాగానే. ఈవినింగ్ అయితే ఇడ్లీ రవ్వ మినపప్పు రెండు అయితే నానబెట్టుకున్నా. మిక్సీ అయితే మినపప్పు అయితే మిక్సీ పట్టుకొని ఇడ్లీ రవ్వ అయితే చూడండి వాటర్లో నుంచి అయితే గట్టిగా అయితే పిండి అయితే ఇంకొక గిన్నెలోకి వేసిన, మినపప్పు కూడా వేసిన. నాకు వీడియో తీసే వాళ్ళు అయితే మా వాళ్ళు అయితే బయటికి వెళ్ళారు. నాకు నేనే పట్టుకొని అయితే వీడియో అయితే తీస్తున్నా. పిండి అయితే కలిపి అయితే పెట్టుకుంటున్నా. నైట్ అయితే పిండి కలిపి పెట్టుకుంటున్నా. నేనైతే మార్నింగ్ చేద్దాం అనుకున్నా, మార్నింగ్ అయితే చేయలేదు. పిల్లల స్కూల్ టయానికి అవన్నీ అందుతాయా లేదని, ఎందుకంటే సాంబారు ఇడ్లీ చట్నీ కాబట్టి. రోజు ఈవినింగ్ అయితే చూడండి ఇంట్లో పని అయితే అయిపోయింది. నేనైతే పప్పు అయితే కడుక్కుంటున్నా. సాంబార్ కోసం అయితే పప్పు అయితే గ్యాస్ మీద అయితే పెట్టిన. ఇడ్లీ పాత్రలో కూడా అయితే కడిగి తుడుచుకొని అయితే పెట్టుకున్నా. ఇడ్లీ అయితే వేసి అయితే రైస్ కుక్కర్లో పెట్టేసిన. పప్పు అయితే ఇడ్లీ అయితే రైస్ కుక్కర్లో వేసిన, పప్పు అయితే పప్పు కుక్కర్లో వేసేసిన. ఇడ్లీ రవ్వలు అయితే నేను చూడండి ఉప్పు అయితే సరిపోనే తీసుకున్నా. మనం కలుపుకున్నప్పుడు వేసుకుంటే మటుకి చాలా పుల్లగా అయితే అవుతుంది. ఎప్పుడు ఇడ్లీ వేసుకుంటాం అప్పుడే అయితే వేసుకోవాలా. నేను ఇడ్లీ పాత్రలకు అయితే రెడీ చేసుకుంటున్నా. ఆయిల్ అయితే పోసుకొని చూడండి, పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేకల్లా స్నాక్సే అనుకుంటారు, డిన్నరే అనుకుంటారు, ఏదనుకుంటారు. మా వాళ్ళు అయితే వచ్చేకల్లా అన్నీ రెడీ చేయాలా. సాంబార్ ఇడ్లీ చట్నీ మొత్తం అయితే చేసుకుంటా.
తలరాత బ్రహ్మది, తనువు తల్లిది, తపన తండ్రిది. కానీ మంచో చెడో బ్రతుకు మాత్రం నీది. కష్టం వచ్చిందని పైకి పోతావో, కష్టపడి ముందుకు పోతావో నువ్వే తేల్చుకో.
డైలాగ్ అయితే బాగుంది కదా, దేనికైనా వెనకైతే కావద్దు. ఇడ్లీ అయితే కుక్కర్ మీద పెట్టడానికైతే మొత్తం అయితే రెడీ అయితే చేస్తున్నా. ఫోన్ అయితే నేను ఎక్కడ పెట్టినా అంటే మీరైతే నవ్వుతారు. నేనైతే షింక్లో పెట్టిన, స్టాండ్ అయితే పెట్టుకొని అక్కడ పెడితేనే మరి ఎక్కడైతే ఆ పడిద్ది. నేను సాంబార్ కోసం అయితే చింతపండు అయితే నానబెడుతున్నా చూడండి. ఎందుకంటే సాంబార్లో టమాటాలు ఇట్లా కొంచెం చింతపండు ఎక్కువైతే నానబెట్టుకుంటున్నా. టమాటాలు అయితే కొంటట్టు లేదు, అరవై రూపాయలు కిలో. కందిపప్పు పెరిగిందంటే సరే అనుకుందాం, పల్లీలు పెరిగిందంటే సరే అనుకుందాం, బియ్యం పెరిగినాయి, మొత్తం పెరిగినాయి. ఇంక ఇప్పుడు టమాటా పోయి ఉల్లిపాయలు కూడా పెరిగినాయి. ఉల్లిపాయలు కూడా మస్తు రేటు ఉన్నాయి, చూసి అయితే వాడుకోండి. ఇక్కడైతే క్యారెట్, బీనీస్, మిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు కట్ చేసుకున్న, అల్లం ముక్క కట్ చేసుకున్న, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్న. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు. ఎల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకుంటా, అల్లం ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకుంటా. ఇక్కడ నేను వంట చేస్తుంటే చూడండి డిస్టర్బ్. ఇక్కడైతే మా ఆయన అయితే నాతోనైతే మాట్లాడిపిస్తున్నా, అయితే మాట్లాడుకుంటూ అయితే వంట చేస్తున్నా. కెమెరా అక్కడ ఉంది కదా, ఇంకా అది అయితే ఆటోమేటిక్గా అయితే అయిపోతుంది. ఇక్కడైతే ఆయిల్ పోసిన, తాలింపు గింజలు వేసుకున్న, ఎల్లిపాయలు, కొంచెం ఎల్లిపాయలు అయితే ఆయిల్లో అయితే మంచిగా అయితే వేగాల, అప్పుడైతే సాంబార్ టేస్ట్ అయితే మస్తు వస్తుంది. ఇడ్లీ సాంబార్ అంటేనే ఎల్లిపాయలు ఫస్ట్ తాలింపులో వేగాల, తర్వాత అయితే కరివేపాకు, తర్వాత మిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ తీసుకొని మంచిగా ఉల్లిపాయలు మగ్గనిచ్చి ఈ సాంబార్ని టూ డేస్లో టూ డేస్ కూడా తినొచ్చు, వేడి వేడి అన్నంలో కూడా తినొచ్చు. చూడండి చూడండి ఇక్కడైతే పప్పు కూడా అయితే ఉడికిపోయింది, నేనైతే ఎనుపుకుంటున్నా. ఇక్కడైతే తాలింపు అయితే వేసేసినాను కదా, ఉల్లిగడ్డలు అయితే చూడండి ఇట్లా మగ్గుతున్నాయి. ఇట్లా ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, మిర్చి, కరివేపాకు ఇవైతే మంచిగా మగ్గితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడైతే అల్లం అల్లం పేస్ట్ కోసం అయితే అల్లం అయితే పొట్టు అయితే తీసుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నా. ఇంకోటి చింతపండు నానబెట్టుకున్న, క్యారెట్, బీనీస్ అవన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నా. టమాటాలు వేయలే, ములక్కాయలు వేయలే, ఇంకా వేస్తే మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన మంచి గుమ్మడికాయ కూడా వేసుకోవచ్చు సాంబార్లో, బాగుంటుంది తిన్నీకి. ఇక్కడైతే డ్రెస్ చేంజ్ అయింది ఏందనుకుంటురా. ఇక్కడైతే ఫస్ట్ అయితే పప్పు పొయ్యి మీద పెట్టేసి రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్లో ఇడ్లీ అయితే పెట్టేసుకొని స్నానానికి అయితే వెళ్ళిన. ఇంట్లో పని అంతా అయిపోయింది, ఉబ్బరి వెళ్తుంది, అస్సలు ఓపిక స్నానం చేసి అయితే కొంచెం ఫ్రెష్గా అయితే ఉంటుంది అనేసి అయితే నేనైతే స్నానం చేసి వచ్చిన. స్నానం చేసి ఇక్కడైతే నేనైతే నా డ్రెస్ వేసుకున్నా. ఈ తాలింపు అయితే అయిపోయింది. మగ్గినాక క్యారెట్ ముక్కలు, బీనీస్ ముక్కలు ఇవన్నీ అయితే వేసుకొని దాంట్లో అయితే చింతపులుసు అయితే కొంచెం సేపు అయితే ఉంచి కొంచెం సేపు ఉడకనిచ్చి అలానే ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే వేసుకొని నెక్స్ట్ అయితే ఇక్కడైతే నేనైతే చట్నీ కోసం అయితే రెడీ చేస్తున్నా చూడండి. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నా, పల్లీలు అయితే తినుకుంటా చట్నీ అయితే చేస్తున్నా. పల్లీలు అయితే మస్తున్నాయి. నా ఫేస్ చూడండి ఎట్లా అయిపోయిందో, నాకైతే ఫీవర్ వచ్చి ఉండే. ఇక్కడ పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ అయితే ఫస్ట్ అయితే వేయించుకున్న. తర్వాతకైతే ఆయిల్ పోసుకున్న. ఆయిల్ పోసుకున్నాక మిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ అయితే వేసుకొని మంచిగా వేయించుకొని ఎప్పుడైనా చట్నీలోకి శనగపప్పు, పుట్నాల పప్పు, పల్లీలు, మినపప్పు మంచిగా ఫస్ట్ అయితే దోరగా వేయించుకుని తర్వాత ఆయిల్ పోసి అల్లం మిర్చి అవన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే చూడండి బెల్లం ముక్క, నేనైతే ఇడ్లీలో తినే సాంబార్లో అయితే కంపల్సరీ బెల్లం ముక్క అయితే వేయాలి, బాగుంటుంది. నేనైతే బెల్లం ముక్క వేసుకొని అయితే సాంబార్ అయితే చేస్తా. అన్నంలో కూడా తినొచ్చు అనుకో, ఇడ్లీలో బెల్లం ముక్క తీసి అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి ఇలా అయితే ఆయిల్ అయితే ఫస్ట్ అయితే లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ లేదు. తర్వాతకి అయితే ఆయిల్ వేసుకునే ముందైతే కొన్ని మెంతులు కూడా వేసుకున్న, టేస్ట్ అయితే మస్తు ఉందనుకో. మా వాళ్ళు అయితే ఫిదా అయిపోయారు నా చట్నీకి. నేను కూడా అయితే మంచిగా అయితే తిన్నా, ఇడ్లీలు అయితే మిగలకుండా అయితే తిన్నాం. మా వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇక్కడైతే అల్లం ముక్క కూడా వేసుకుంటున్నా చూడండి చట్నీలో. ఒక పచ్చి అల్లం ముక్క, ఎల్లిపాయలు ఇవి కూడా వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు ఆయిల్ వేసుకొని ఇవన్నీ అయితే సిమ్ములో వేయించుకోవాలా, ఫాస్ట్గా అయితే వేయించొద్దు.
Hey,
పచ్చిమిరపకాయలు చూడండి, నేనంటే ఇష్టం లేదట్టింది, అయితే చిటపటా చిటపటా అంటున్నాయి. ఇక్కడైతే పోపు దినుసులు కూడా అయితే వేసుకున్నా. ఇల్లు అయితే జీలకర్ర పోపు దినుసులు అన్నీ అయితే వేసుకొని సిమ్లో అయితే వేయించుకుంటున్నా. ఇవైతే పగిలొచ్చి ముఖం మీద పడేటట్టుకున్నాయి, ఏంద్రా నాయన అనిపిస్తుంది. పిల్లలు అయితే వచ్చే టైం అవుతుంది, వాళ్ళకైతే జల్దీ అయితే చేసి పెట్టాలనేసి నేనైతే కంగారు కంగారుగా అయితే చేస్తున్నా. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటైతే మర్చిపోమాకండి. మీరు ఒక లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకొకరికైతే రీచ్ అవుతుంది. ఇంక ఇక్కడైతే కరివేపాకు కూడా అయితే వేసుకున్నా. సిమ్లో అయితే ఇది ఇక్కడ ఎగుతుంది, అక్కడ అయితే సాంబార్ అవుతుంది, రైస్ కుక్కర్లో అయితే ఇడ్లీ అవుతుంది. వేడి వేడి ఇడ్లీ అయితే మాకైతే రెడీ అయిపోయింది. చూడండి పొగలు అయితే వెళ్తున్నాయి, మస్తు మజా వచ్చింది అనుకో. ఇడ్లీ పాత్ర పెట్టొచ్చుగా అనుకుంటారా, ఇడ్లీ పాత్ర అయితే ఇక్కడ లేదు, ఊర్లో అవుతుంది. ఇంక ఇక్కడ చూడండి సాంబార్ అయితే మరుగుతుంది. కొత్తిమీర కూడా అయితే వేసుకున్నా. ఈ గింత కొత్తిమీర పది రూపాయలు అంట, ఏం చేస్తాం. మా వాళ్ళు కొంచెం ఇడ్లీ సాంబార్లో మంచిగా ఉంటుంది, ఉంటేనే బాగుంటుంది కొత్తిమీర అనేసి అయితే నేనైతే పది రూపాయలు పెట్టి అయితే కట్ట తెచ్చిన. ఇక్కడైతే చట్నీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. చట్నీ కూడా అయితే బగారా అయితే చేసిన, అంటే తాలింపు అయితే చేసిన. మా వాడైతే టేస్ట్ చూసి చెప్తాడంట చూడండి, వాడు ఏం చెప్తాడో. నా కష్టాన్ని గుర్తించోడైతే మా చిన్నోడు ఒక్కడే అన్నిట్లల్లా. సూపర్ అనేది చెప్తుండు.
Three, two, one.
మా వాడికైతే మస్తు మజా వచ్చిందంట. మా యామిని అయితే చూస్తుంది, ఏంది యషన్నకే పెడతావా నాకు పెట్టవా అని, ఉదయ్ అయితే నీ చిన్న కొడుకే పెడతావా నాకు పెట్టవా అని వాళ్ళైతే జెల్సీ ఫీల్ అయితే. మా వాళ్ళకైతే మస్తు జెల్సీ అవుతుంది మా చిన్నోడు ఇడ్లీ తింటుంటే.